తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
తులారాశి వారికి మార్చి మాసాంతం అసలు ఏ విధంగా ఉండబోతుంది సార్?
సో ఈ మంత్లీ ఫలాలు తెలుసుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నేచర్ కూడా నీ మంత్లీ ఫలాలు వింటూ ఉంటుంది. ఏమేమి జరుగుతూ ఉంటాయి, ఎలా ఉంటాయి, ఏంటి ఆ జరిగిన ఈ గ్రహాలు వాటికి సంబంధించిన ఎఫెక్ట్ హ్యూమన్ బీయింగ్స్ ఎలా ఉంటుంది, నేచర్ మీద ఎలా ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలండి. తదనుగుణంగా లైఫ్ ప్లాన్ చేసుకోవాలండి. లేదంటే మనం ఎలా ఉంటుందంటే చాలా ఎఫర్ట్స్, బాధలు, బందీలతో లైఫ్ జీవితాన్ని గడపాల్సి ఉంటుందండి. మనం ఏ పని చేసినా కానీ హ్యాపీగా, ఖుషీగా, సంతోషంగా ఉండి మనల్ని మనం ఎంజాయ్ విధంగా చేసుకునే విధంగా ఉండాలి. దానికి కావాల్సిన సపోర్ట్ ఇచ్చే సైన్సే ఈ ఆస్ట్రాలజీ అండి. సో ఈ మనకి వర్ష ఫలాలు, మంత్లీ ఫలాలు ఇవి మనకి చాలా హెల్ప్ చేస్తూ ఉంటాయి అనమాట. మన ప్లాన్ గైడెన్స్ చేసుకోవడానికి మనం బిజినెస్ ప్లాన్ చేసుకుంటాం, షేర్ వాల్యూ ప్లాన్ చేసుకుంటాం, మన ఓన్ సోల్, మన ఓన్ సెల్ఫ్ని కూడా మనం ప్లాన్ చేసుకోవాలి మన గురించి అనేదాని ఉద్దేశమే ఈ రాశి ఫలాలు అనమాట. ఇది ఇంటంతో సగం మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయండి. సో మనకు తెలుసుకోవటమే ఫస్ట్ బిగ్గెస్ట్ రెమెడీ అండి. ఎందుకంటే బ్లైండ్గా ఏ పని చేయకూడదు. మనకు వివేకం అంటారు కదా, విజ్డమ్ అనేది మనకు దేవుడు ఎందుకు ఇచ్చారంటే ఇది తెలుసుకోవటం గురించి అండి. మన తులారాశి గురించి ఫస్ట్ తెలుసుకుందాం. నక్షత్రం ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళు చిత్తా రెండు మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు నక్షత్రం ప్రకారం తులారాశి వాళ్ళు వస్తారు. మనం కనుక పేరు ప్రకారం కనుక చూసుకుంటే రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే ఈ లెటర్స్తో కలిసిన సౌండ్తో ఉన్న అక్షరాలు కానీ ఈ లెటర్స్ మోరార్లో ఉన్న వాళ్ళు కానీ తులారాశి కింద వస్తారన్నమాట. సో వీళ్ళకి మేజర్ ప్లానెట్స్ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉందంటేనండి, ఫోర్త్ హౌస్లో వచ్చేటప్పటికి మార్స్, వీనస్ ఉన్నారు. ఫిఫ్త్ హౌస్లో వచ్చేటప్పటికి శని, సూర్యుడు, మెర్క్యూరీ ఉన్నారనమాట. తర్వాత వీళ్ళకి వచ్చేటప్పటికి సెవెంత్ హౌస్లో గురువు ఉన్నారనమాట. ఇది ప్లానెటరీ కాంబినేషన్ ఉంది. మనకి ఓవరాల్గా మనకి రిజల్ట్ ఏంటి మనం చూసుకుంటే ఈ మంత్ అంతా వీళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉందని మనం చెప్పుకోవాలన్నమాట. ఏదైనా కనుక చేస్తే చేసిన వెంటనే రిజల్ట్ వస్తుంది, ఎక్కువ ఇబ్బంది పడకుండా. సో అలా చేసిన స్టార్ట్ చేసి ఇలా రిజల్ట్ వచ్చేస్తుంది అనమాట. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంది ఈ మంత్ అంతా వాళ్ళకి అని చెప్పుకోవాలి. తర్వాత వాళ్ళకి వర్క్లో చాలా ఎఫిషియన్సీ ఉంటుందన్నమాట. సో వర్క్లో ఎంత ఎక్కువ కష్టపడితే వాళ్ళకి అంత రిజల్ట్ ఉందని మనం చెప్పుకోవాలన్నమాట. ఈ టైంలో వాళ్ళకి ఒక మంచి కారు కానీ ఒక కొనే అవకాశం ఉంది. లేదంటే ఆల్రెడీ ఇంతకుముందు వాళ్ళు ఏదైనా కారు కొనడానికి బుకింగ్ కనుక చేస్తుంటే ఈ టైంలో డెలివరీ అయ్యే అవకాశం కూడా ఉంది అని వాళ్ళకి చాలా క్లీన్గా ఉంది. సో ఇది ఒక మంచి హ్యాబిట్ అంటే మనం చెప్పుకోవాలి. తర్వాత ప్రాపర్టీలో ఏదైనా కానీ మనం తీసుకోదలుచుకుంటే కనుక ప్రాపర్టీ మంచి టైంకి తీసుకుంటారు. తదనుగుణంగా ఏమంటే ఈ ప్రాపర్టీ తీసుకోవటం అయితేనేమి ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ కావటం చాలా ప్రేమ మన యొక్క లవ్ ఒక సంబంధించిన వాతావరణం వాళ్ళకి ఆ పనులన్నీ చేస్తారని మనం చెప్పాలన్నమాట. తర్వాత మంచి ప్రాపర్టీ కూడా టయానికి తీసుకుంటారు. ప్రేమ వ్యవహారాల్లో కనుక కొంచెం టెన్షన్స్ కనపడే అవకాశం ఉంది. మ్యారేజ్ లైఫ్ అయితే చాలా బాగుందన్నమాట. తర్వాత ఫైనాన్స్ ప్రకారం కూడా చాలా బాగుందని చెప్పాలి. మనకి స్టూడెంట్స్కి కనుక ఎడ్యుకేషన్లో కొంచెం తక్కువగా పెర్ఫార్మెన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా ప్లానెడ్గా కూర్చొని ప్రిపేర్ అవ్వాలి. బట్ ఓవరాల్గా హెల్త్ విషయంలో కూడాను కొంచెం మెయింటెనెన్స్ అవంతా చూసుకుంటూ ఉండాలి. బట్ ఓవరాల్గా ఈ రెండు విషయాలు చెప్తే బాగుంది. మనం కొంచెం డీటెయిల్డ్గా చూద్దాం.
Sure sir.
కెరియర్కి ఎలా ఉందంటే ఫేవరబుల్ టైం అండ్ కెరియర్లో ఎలా ఉంటుంది, చాలా మంచి టైం ఉందన్నమాట. వీళ్ళు ఒక మంచి టీం నడపడానికి కానివ్వండి, తర్వాత వీళ్ళ దగ్గర పనిచేసిన ఎంప్లాయర్స్ కూడాను వీళ్ళకి బాగా మంచి రెస్పాండ్ ఇవ్వటం, లేదంటే వీళ్ళు వేరే వాళ్ళ దగ్గర ఎంప్లాయ్గా చేస్తున్నా కానీ వీళ్ళ పెర్ఫార్మెన్స్ బాగుండటం అనేది అన్ని విధాలుగా బాగుందని చెప్పాను. ఇంకొకటి ఏమంటే వీళ్ళలో ఉన్న ఒక యూనిక్ స్కిల్ బయటకు వచ్చే టైం ఇదండి. అప్పటిదాకా మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసి ఉంటే ఈ టైంలో మీకు దగ్గర ఒక యూనిక్ స్కిల్ ఉంది, దాని ద్వారా మీకు కొలీగ్స్కి, తర్వాత ఎంప్లాయీస్కి, మీ సరౌండింగ్ పీపుల్ దగ్గర మీ నుంచి మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఈ టైంలో ఉంది. తర్వాత రైట్ అప్రిసియేషన్ మీకు ఈ టైంలో వస్తుంది. ఇప్పటిదాకా మీరు కనుక ఏమైనా రివార్డ్స్, ఇంక్రిమెంట్లు అవి ఏమైనా కనుక రావాలనుకుంటే ఒకటి జనరల్గా మనకి మార్చి మంత్లో అవన్నీ ఇస్తూ ఉంటారు కాబట్టి అండి. బట్ ఈ టైంలో ఈ రాశి వాళ్ళకి చాలా ఫేవరబుల్గా అవుట్పుట్ వచ్చే రిజల్ట్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. సెకండ్ మంత్లో ఎలా ఉంటుందంటే బిజినెస్కి సంబంధించిన విషయాల్లో కనుక చూస్తే నెక్స్ట్ టూ వీక్స్ వచ్చేటప్పుడు చాలా బాగుంది, బిజినెస్ చాలా ఎక్స్పాండ్ చేస్తారు. తర్వాత కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఆల్రెడీ ఉన్న బిజినెస్కి సంబంధించిన సక్సెస్ఫుల్గా రిటర్న్స్ వచ్చేసి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, గ్రోత్ ఉంటుందని చెప్పుకోవాలన్నమాట. తర్వాత మంచి రిలేషన్షిప్ ఉంటుంది, ఎవరితోటి బిజినెస్ పార్ట్నర్స్ తోటి, కస్టమర్స్ తోటి అందరినీ కలుపుకొని ముందుకెళ్ళే అవకాశం వీళ్ళకి చాలా బాగా కనిపిస్తుందని చెప్పాలన్నమాట. తర్వాత వీళ్ళంతా ఒక గ్రోత్ పాత్లో ఉంటారు. ఈ రాశి వాళ్ళు ఏ విధంగా చూసినా ఒక అభివృద్ధి పదంలో ఉంటారని మనం చెప్పుకోవాలన్నమాట. న్యాచురల్గా ఫైనాన్స్ కూడా బాగుంది వీళ్ళకి. ఎలా ఉంటుందంటేనండి వీళ్ళు ఏ పని చేసినా కానీ ఫైనాన్స్ వచ్చే విధంగా ఒక అవకాశం వీళ్ళకి చాలా ఉందన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ సోర్స్ నుంచి వీళ్ళకి ఫైనాన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది చాలా మంచి అవకాశం, సద్వినియోగం చేసుకోవాలి. షేర్ మార్కెట్లో కూడా కానీ చాలా బాగుంది. తర్వాత ఇంతకు ముందుతో కనుక పోలిస్తే ఇప్పుడు ఇంకా బెటర్ రిజల్ట్స్ వస్తాయి. కానీ ఒక్కసారి వీళ్ళు ఒక ఎక్స్పర్ట్స్ని కనుక కన్సల్ట్ అయ్యి షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే దానికి రిజల్ట్ వచ్చేసే అవకాశం ఉంది. సెకండ్ హాఫ్ మంత్ చాలా బాగుంటుంది. సో వీళ్ళకి వచ్చేటప్పటికి ఫైనాన్షియల్గా ఒక కన్సల్టింగ్ కనుక ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఒకసారి ఎక్స్పర్ట్స్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ ఒపీనియన్ తీసుకుని కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పాలి. టోటల్గా ఇంక్రీజ్ అవుతుంది, ఇన్కమ్ లెవెల్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. సెకండ్ మంత్లో వచ్చేటప్పటికి కొంచెం ఎక్స్పెండిచర్స్ ఉంటుంది, కానీ అది మనకు ఆదాయం కంటే తక్కువ ఉంటుంది. అది ఒక ప్లస్ పాయింట్ అని మనం చెప్పుకోవాలన్నమాట. ఈ విధంగా మనకు ఫైనాన్షియల్గా వాళ్ళకి లైఫ్ చూసుకుంటే చాలా ఇంప్రూవ్మెంట్గా ఉందని మనం చెప్పాలి. నెక్స్ట్ హెల్త్ ఎలా ఉంది అంటే ఇది సమ్వాట్ మోడరేట్గా ఉంది, మనం బాగుందని చెప్పలేము, బాగలేమని చెప్పలేము. తర్వాత వీళ్ళకి ఎక్కువ indigestion related, gastritis, stomach related, తర్వాత ఐస్ పెయిన్ ఇవన్నీ వచ్చేసి ఎక్కువగా ఉంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. అలానే ఈ టైంలో వీళ్ళు కనుక ఆల్కహాల్ తీసుకోవటం, లైక్ కొంచెం మెడిసిన్స్ ఇవన్నీ తీసుకోవటం అవాయిడబుల్ అనమాట. లివర్ రిలేటెడ్ వాళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది, అందుకని చెప్పేసి క్యూర్గా ఉండాలి. తర్వాత డైటింగ్ వచ్చేటప్పటికి చాలా స్మూత్గా జాగ్రత్తగా చేసుకుంటే, మంచి ఫుడ్ తీసుకుంటే ఎలాంటి రోగాలు రావు అని చెప్పాలన్నమాట. ఇంకేదైనా రోగం వచ్చిందంటే మీ చేత మీరు ఏది పడితే తింటే వచ్చే తప్పగా మీకు ఓవరాల్గా హెల్త్ అనేది బాగుంది. సో నెక్స్ట్ ప్రేమకు సంబంధించిన విషయాలు, మ్యారేజ్కి సంబంధించిన విషయాలు ఎలా ఉందంటే మంత్ బిగినింగ్లో కొంచెం వీక్గా ఉంటుంది రిలేషన్షిప్. తర్వాత ప్రేమికుల మధ్య అనవసరమైన మనస్పర్ధలు వచ్చి తర్వాత వాగ్వివాదం జరిగి టెన్షన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది బిగినింగ్లో. తర్వాత టైంలో కొంచెం ఒక ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ వెళ్ళిపోయేటప్పటికి వాళ్ళ మధ్య ఉన్న మిస్కమ్యూనికేషన్ పోయి ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడుకుంటుంటే వాళ్ళ మధ్య ట్రస్ట్, తర్వాత హార్మోని అవన్నీ పెరిగేసి వాళ్ళ మధ్య చాలా బాగుంటారని చెప్పాలన్నమాట. ప్లస్ కపుల్స్ వచ్చేటికి ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళకి చాలా బాగుంటుంది, మంచి టైం అని చెప్పాలి. ఈ టైంలో వాళ్ళు అవుట్కి వెళ్ళ అవుటింగ్కి వెళ్ళటానికి కానివ్వండి, తర్వాత వెకేషన్కి వెళ్ళటానికి కానివ్వండి, ఎక్కడికైనా వెళ్ళినా కానీ చాలా అవకాశం ఉందన్నమాట. టోటల్గా మ్యారీడ్ పీపుల్కి అయితే చాలా బాగుంది. ప్రేమికులకి first one week two weeks సరిగా లేదు, తర్వాత బాగుందని చెప్పాలన్నమాట. అన్మ్యారీడ్ పీపుల్ ఎవరైనా కనుక ఉంటే ఈ టైంలో వాళ్ళని ఇష్టపడే వాళ్ళు వచ్చేసి వీళ్ళని మ్యారేజ్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పాలి. సో సమ్ వన్ వాళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటున్న వాళ్ళు టయానికి వాళ్ళకి కనిపించి సో అది ఆల్మోస్ట్ మ్యారేజ్ దాకా వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలండి. ఈ రెమెడీస్ వచ్చేటప్పుడు వీళ్ళకి గోపూజ కనుక చేస్తే బాగుంటుంది అని చెప్తారంట. తర్వాత సుహాసిని పూజ అని చెప్పేసి పెళ్లి కాని వాళ్ళకు చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి ఒక చిన్న పూజలాగా చేసి, లేదంటే వాళ్ళకి బిస్కెట్లు కానీ, లేదంటే ఒక వాళ్ళకి ఫ్రూట్స్ కానీ ఏదైనా చిన్నపిల్లలకి ఇస్తే అది బాగా కలిసి వస్తుంది. తర్వాత గోపూజ కనుక చేస్తే వీళ్ళకి ఇంకా బాగుంటుంది.
సో మీరు అన్నట్టుగానే ఎవరైనా సరే జాతక రీత్యా కొంత మారుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళ పర్సనల్ జాతకం ఎప్పుడైతే మనం చూస్తూ ఉంటుంటామో టైంని బట్టి డేట్ని బట్టి మారుతూ ఉంటుంది. వాళ్ళు ఒకసారి మీ అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకున్నా, లేదా ప్రతి ఇంట్లో ఆస్ట్రాలజర్ ఉండాలని మనం ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నాము, కోర్స్ నేర్చుకోవాలి అనుకున్నా ఏ విధంగా అంటారు సురేష్ గారు?
సో మనం ప్రతి ఎపిసోడ్లో ఉషా గారు చెప్పుకుంటున్నట్టు ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజర్ ఉండాలి, వేదిక వాస్తు పండిట్ ఉండాలని చెప్పుకొని ఒక చిన్న కోర్స్ కూడా స్టార్ట్ చేసాం. ఆ కోర్స్కి ఆల్రెడీ ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అయింది. ఈ కోర్స్ నుంచి మనకు ఆల్మోస్ట్ టూ త్రీ కంట్రీస్ నుంచి జనాలు కూడా జాయిన్ అయ్యారు. లండన్ నుంచి, యూఎస్ నుంచి, తర్వాత ఇండియా నుంచి కూడా జాయిన్ అయ్యారు. వాళ్ళ రెస్పాన్స్ చాలా బాగుంది. సో ఎంత సింపులా, ఎంత బాగుంది, మాకు ఇప్పటివరకు నాలెడ్జ్ లేదు, ఎంత సైన్స్, ఎంత ఆథెంటిక్గా ఉంది అని చెప్పేసి అప్రిషియేట్ చేస్తాం. అది మనకు హ్యాపీగా అనమాట. సో అలానే ప్రతి వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది గమనించి మీరు ఈ కోర్స్ చేయాలి, మీరు నేర్చుకోవాలి, దీని గురించి ఎప్పుడే మనకి దీని గొప్పదనం తెలుస్తుంది అనమాట. మన మహర్షులు మనకి ఎంత గొప్ప జ్ఞానాన్ని ఇచ్చారనేది. రెండోది వచ్చేటప్పటికి ఇండివిజువల్గా మనం ఈ రాశి ఫలాలు మన బ్రాడ్లో హయ్యర్ లెవెల్లో చెప్పుకుంటే ఇండివిజువల్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని అనుసరించి, వాళ్ళ లగ్నాన్ని అనుసరించి మనం ఇంకా చాలా అన స్పెసిఫిక్గా వాళ్ళకి ఎలా ఉంది అని కూడా మనం చెప్తానికి, అలాంటి వాళ్ళకి ఏదైనా కనుక కన్సల్టేషన్ అవసరం అయితే మనం కౌన్సిలింగ్ చేయొచ్చు. ఉషా గారు ఏమైంది, మొన్న యూఎస్ నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారు, ప్రీ మెచ్యూర్ బేబీ పుట్టారు, వాళ్ళు నియోనెటల్ కేర్లో పెట్టారు. చూడండి, వాళ్ళు త్రీ మంత్స్ నుంచి బేబీ నియోనెటల్ కేర్లో ఉందండి. సో వాళ్ళకి చాలా డబ్బు పోగొట్టుకున్నారు, బేబీ పరిస్థితి you know confusion స్టేట్లో ఉన్నారు. సో వాళ్ళ నాన్నమ్మ నాకు ఫోన్ చేసింది, బేబీ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉండి, ఏమండి మీరు ఇలా వీడియో చూసామండి, ఇలా అలా అయిపోయిందండి, మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదండి, ప్రతిరోజు టఫ్గా ఉందండి, త్రీ మంత్స్ నుంచి ఇదే వర్రీ అండి, బేబీ ఎక్కడ ఉందండి, ఫస్ట్ బేబీ అండి, మాకు మా మనవన్న చూడాలని ఎంతో ఉందండి, ఏడ్ చేశారండి ఫోన్లో. సో మనం వాళ్ళకి గైడెన్స్ ఇచ్చేసామండి. ఒక లెవెన్త్ డే ఆ బేబీ వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఏళ్ళు ఇలా పొట్టేసుకున్నారండి.
బా
అలా స్క్రీన్ షాట్ తీసి ఫోటో తీసి నాకు పెట్టారండి. చూడండి, ఒక ఒక వ్యక్తిగా ఇంక అంతకుమించి ఇంకా మనకి ఏం కావాలండి గైడ్స్ గైడెన్స్ వస్తుంది. చూడండి, ఆ చిన్న బేబీ, నాకు పిల్లలు ఉన్నారు, ఎలా ఉంటుందండి వాళ్ళ ఫీవర్స్ని మనం తట్టుకోలేము, మరి పాప ఎలా ఉంటుందండి. లెవెన్త్ డే కరెక్ట్గా ఆ బేబీ వాళ్ళ మదర్ చెయ్యి ఇలా ఫింగర్ ఇలా పట్టుకొని ఆ స్క్రీన్ షాట్ తీసి నాకేసారండి ఫోటో.
చాలా ఉంటాయి పరిహారాలు. మనం ఎప్పుడైతే దేవునికి దగ్గరగా ఉండి ఉపాసన చేస్తూ ఉంటుంటామో, ఆచారాలని పాటిస్తూ ఉంటుంటామో, చాలా సందర్భాల్లో ఏవైతే పనులు చేయకూడదో కొన్ని గడియలు ఉంటుంటాయి, వాటిని మనం ఫాలో అవుతే ఖచ్చితంగా దానికి తగ్గ పాజిటివ్ ఎనర్జీ మనకి యాడ్ ఆన్ అవుతూ ఉంటుంటుంది.
సో ఇలాంటి ఎన్నో విషయాలు మనకి ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్ లో వాళ్ళకి మనకి we can show the light అండి. That is the జ్యోతిష్యం. అంటే we can show the డార్క్నెస్లో మనకి ఏం కనపడదు, ఒక లాట్ పెడితే వెళ్తూ కనిపిస్తుంది, వెళ్ళిపోతూ ఉంటానండి. అది మన మహర్షులు మనకి ఇచ్చిన గొప్ప జ్ఞానం అండి. సో ఒక గ్రేటెస్ట్ నిధి అది తెలుసుకోవడం మన అందరి బాధ్యత అండి. భూమి మీద పుట్టినందుకు మనం ఉన్నందుకు అసలు అట్లీస్ట్ అక్కడ ఏముందో తెలుసుకోవాలండి. సో అలాంటి వాళ్ళు ఎవరికైనా కావాల్సి ఉంటే మనకి ఆస్ట్రాలజికల్గా గైడెన్స్ ఇవ్వచ్చండి ఉషా.
తప్పకుండా sir. Thank you sir. Thank you so much.
Thank you అండి ఉషా గారు.
సురేష్ గారు చెప్పిన విధంగా మీ జీవితాలకి సంబంధించి ఇటువంటివి ఏమైనా సంక్లిష్టమైన పరిస్థితులు మా జీవితాల్లో ఉన్నాయి, అప్పుకు సంబంధించి చాలా బాధలు ఉన్నాయి, లేదా మ్యారిటల్ ఇష్యూస్ ఉన్నాయి, సంతాన సమస్యలు ఉన్నాయి, లేదా రిలేషన్లో ఇంకేమైనా సరే ఇతరత్ర సమస్యలు ఉంటూ ఉన్నాయి, వాటి వల్ల మేము ఇబ్బంది పడుతూ ఉన్నామని ఎవరైనా మీరు అనుకుంటే ఖచ్చితంగా ఆస్ట్రాలజీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఖచ్చితంగా సొల్యూషన్ అయితే ఉంటుంటుంది. కింద స్క్రోల్ అయ్యే కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారు మీకు ఒక వే చూపించడం జరుగుతుంది. డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారికి పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.